అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part one twenty one. Reports తీసి హర్ష ముందు పెట్టి లుక్ here అన్నాడు. వాటిని చేతిలోకి తీసుకొని చూసిన హర్ష కళ్ళు పెద్దవయ్యాయి. రిపోర్ట్స్ చూస్తున్న హర్ష కళ్ళకి లెటర్స్ డబల్గా కనిపిస్తుంటే చేతిలో నుండి రిపోర్ట్స్ ఎప్పుడో జారి కింద పడిపోయాయి. హర్ష గారు అన్నాడు డాక్టర్ కంగారుగా. కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని ఇప్పుడు పరిస్థితి ఏంటి అన్నాడు. తనకి ట్రీట్మెంట్ ఆల్రెడీ స్టార్ట్ అయింది హర్షవర్ధన్ గారు. కీమోథెరపీ చేస్తున్నాం. చూద్దాం, ఇంకో ట్వంటీ టైమ్స్ ఈ ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తే ఏమైనా రిజల్ట్ ఉంటుందేమో. అయినా మేము ట్రీట్మెంట్ మాత్రమే ఇస్తాం, కానీ తను బ్రతకాలన్న will power ఆమెలో ఉంటే ఎలాంటి డిసీజ్ కూడా మనిషి ప్రాణాన్ని ఏం చేయలేదు అన్నారు డాక్టర్స్. తనకి ఇంజెక్షన్ చేశాం, పెయిన్ తగ్గి స్పృహలోకి వచ్చింది. ఇక ఇంటికి తీసుకెళ్ళొచ్చు. ఎవ్రీ మంత్ ట్రీట్మెంట్ జరుగుతుంది అని చెప్పగానే ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అని డాక్టర్ కాలర్ పట్టుకున్నాడు హర్ష. అది మీ వైఫ్ మీకు చెప్పొద్దని మా దగ్గర మాట తీసుకుంది. తను చెప్పకూడదు అంటే చెప్పకుండా ఉంటారా ఇడియట్స్ అంటున్న అతని కోపానికి జడిసి సారీ సార్, ఇంకోసారి ఇలాంటి తప్పు రిపీట్ కాదు అన్నాడు రిక్వెస్ట్గా. ఇక అసహనంగా అతని కాలర్ విసిరి అక్కడి నుండి అంజు దగ్గరికి వెళ్ళాడు హర్ష. గొంతు తడారిపోతుంటే వాటర్ కోసం పక్కకు బెండ్ అయింది. కానీ ఆ వాటర్ బాటిల్ అందట్లేదు తనకి. లేచి తీసుకుందామంటే తలంతా భారంగా ఉంది. అలా ప్రయత్నిస్తూ కిందకి జారింది అంజు. క్షణంలో ఆమెను ఒడిసి పట్టుకొని బెడ్ మీద పడుకోబెట్టాడు హర్ష. తలెత్తి అతడిని చూసింది అంజు. వైఫీ అంటూ ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. అతను అంత ఎమోషనల్ అవ్వడం ఎప్పుడు చూడని అంజు ఆమె కంట్లో కన్నీరు ఆగకుండా వస్తుంటే హర్ష ముందు వీక్ అవ్వకూడదు అని ఎంత కంట్రోల్ చేసుకోవాలని ట్రై చేసినా ఆమె వల్ల కాక ఆమె గుండె ద్రవించిపోతుంటే హర్షని గట్టిగా హత్తుకుంది. ఇద్దరు అలా ఎంతసేపు ఉన్నారో తెలీదు. ఆమె నుండి వెక్కిళ్ళు వినిపిస్తుంటే అలా ఏడవడం మంచిది కాదని అంజు వెన్ను నిమిరి, కామ్ డౌన్ వైఫీ, నిన్ను నేను బ్రతికించుకుంటాను. నా నుండి ఆ దేవుడు కూడా నిన్ను విడదీయలేడు అని ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు. నాకు నా చావు గురించి ఎలాంటి బాధ లేదు హబ్బీ. నాకు మీరు ముఖ్యం, నా కొడుకు ముఖ్యం. తల్లి లేకపోతే ఆ పిల్లల పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలుసు. మీకు దండం పెడతాను, మీరు వేరే పెళ్లి చేసుకోండి అంటున్న అంజు మాటలకి తలెత్తి షార్పుగా చూశాడు హర్ష. ప్లీజ్ హబ్బీ అంటున్న అంజుని అమాంతం ఎత్తుకొని గుండెలకి అదుముకొని ఆమె పెదాలని అందుకున్నాడు. ఆమె మీద ఉన్న ప్రేమ ముద్దులో తెలియజేస్తూ ఆమెను మరింత దగ్గరికి పొదువుకున్నాడు. అలా ఇద్దరి పెదవులు ఎప్పుడు విడవడ్డాయో తెలీదు. ఎత్తుకొని బయటకు రాగానే ఇంట్లో వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ దగ్గరికి వచ్చారు. అంజు ఎలా ఉందమ్మా అంటూ కంగారు పడుతుంటే పర్వాలేదత్తయ్య, బానే ఉన్నాను అనింది. ఎవరిని పట్టించుకోకుండా తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టాడు హర్ష.
హబ్బీ అంటూ తల తిప్పి హర్షని చూసింది. చంపుతా, సైలెంట్గా కూర్చో అన్నాడు. అతని కోపానికి జడిసి సౌండ్ మ్యూట్ చేసుకుని కళ్ళు మూసుకుంది అంజు. కాసేపటికి కారు ఆగింది. పడుకున్న అంజుని డిస్టర్బ్ చేయలేదు హర్ష. నిద్ర లేచే వరకు అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఇంత మంచి మనసున్న దానికి ఇంత పెద్ద డిసీజ్ రావాలా అని అనిపిస్తుంటే ఎలాగైనా నా వైఫ్ని కాపాడుకుంటాను, నా ప్రాణాలు అడ్డు పెట్టైనా సరే అని ఆలోచిస్తున్న హర్షని కళ్ళు తెరిచి చూసింది అంజు. ఆలోచిస్తూ కనిపించాడు హర్ష. హబ్బీ అనింది అతని చెయ్యి పట్టుకొని. ఆమె పిలుపుకి ఆలోచనలో నుండి బయటకు వచ్చి హా అన్నాడు. మిమ్మల్ని నానా మాటలు అని బాధ పెట్టాను, నన్ను క్షమించండి హబ్బీ అనింది. ఆ మాటకి అంజుని సీరియస్గా చూసి నార్మల్గా అయితే సీరియస్ పనిష్మెంట్ ఇచ్చేవాడిని వైఫీ అన్నాడు. అవునా, ఏం పనిష్మెంట్ అనింది ముద్దుగా కళ్ళు టపటపలాడిస్తూ. ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి క్షణంలో ఆమెను ఒడిలోకి తెచ్చుకొని ఏంటో చెప్పనా అంటూ ఆమె మెడపై పెదవులు తాకిస్తూ నైట్ మొత్తం నిద్ర లేకుండా చేసేవాడిని, ఏమంటావు వైఫీ అన్నాడు హస్కీగా. అతని మాటలకి ఒళ్ళు జల్లుమంటుంటే అతనికి దూరం జరగాలని ట్రై చేస్తూ ఉంది. మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు, నా పరిస్థితి ఇలా ఉంది అని తెలిసాక కూడా అంటున్న అంజలిని తెలిస్తే ఏం చేయాలి? నిన్ను షోకేజ్లో పెట్టి పూజ చేస్తా కూర్చోవాలా? అది కాదు, ఏది కాదు, మీకు టెన్షన్గా లేదా? దేనికి టెన్షన్? నేను చా అని ఏదో అంటుంటే ఆమె మూతిపై ఒక్కటేసి ఎక్కడికి పోతావే? నా నుండి నిన్ను దూరం చేసే ధైర్యం ఆ దేవుడికుందా అన్నాడు. హర్ష మాటలకి తల తిప్పి అతన్ని చూసింది. ఏంటి వైఫీ అలా చూస్తున్నావు? అలా చూస్తుంటే నాకు ఫీలింగ్స్ వస్తున్నాయి అన్నాడు. అతని విచిత్ర ప్రవర్తనకి కళ్ళు తేలేసింది అంజు. ఏంటి నీకు డిసీజ్ వచ్చిందని నేను వేరే పెళ్లి చేసుకుని నీకు దూరంగా ఉండాలా? మా అమ్మే ఎంత పెద్ద ప్లాన్ వేశావే రాక్షసి, నన్ను అనుమానిస్తావా? ఒకసారి నా కళ్ళల్లోకి చూడు, నిజంగా నేను అలా కనిపిస్తున్నానా వైఫీ అన్నాడు చాలా ఇంటెన్స్డ్గా. అతని మాటలకి కళ్ళల్లో నీళ్లు తిరిగి అతని ఫేస్ని ఆమె చేతిలోకి తీసుకొని సారీ హబ్బీ, మీకు నా మీద కోపం రావాలని అలా అన్నానే కానీ మీ మీద ఎలాంటి డౌట్ లేదు నాకు. మీరు శ్రీరామచంద్రుడిలాగా కనీసం పరాయి అమ్మాయిని కన్నెత్తి కూడా చూడరు, అదే నా బాధ. అలా చూస్తేనైనా పోయిన తర్వాత వేరే పెళ్ళైనా చేసుకుంటారు, అలా చూడరు కదా అనింది. కళ్ళు చిన్నవి చేసి చూశాడు అంజు మాటలకి. అవును హబ్బీ, మీకు పరాయి అమ్మాయిలని చూసే అలవాటు లేదు, కానీ ఇప్పుడు అలవాటు చేసుకోండి.
నేను మీకు దూరంగా వెళ్ళనని మీరు నమ్ముతున్నారు, కానీ అన్ని పరిస్థితులు మన చేతిలో ఉండవు కదా. అందుకే నా కొడుక్కి తల్లిని తీసుకురండి. నాకు ఇంకేం కోరికలు లేవు. ఇది ఒకే ఒక్క చివరి కోరికని నెరవేర్చండి. అచ్చా, అయితే ఈ జన్మలో నీ కోరిక తీరదు వైఫీ అన్నాడు. నా కోసం హబ్బీ, నీ కోసమైతే అసలే తీరదు. అయితే నా కొడుకు కోసం? నీ కోసం తీరనిది నీ కొడుకు కోసం ఎలా తీరుతుందే? ఇది మీ చివరి నిర్ణయమా? అవును అన్నాడు. అయితే నా నిర్ణయం కూడా వినండి. నా మీద ప్రేమ ఉంటే మీరు మరో పెళ్లి చేసుకోవాల్సిందే. అబ్బో, నీ మీద నాకు ప్రేమ లేదు వైఫీ, ఓన్లీ లస్ట్ మాత్రమే అన్నాడు ఒక హైబ్రో పైకంటూ. బిక్కమొహం వేసి చూస్తూ ఉంది హర్ష మాటలకి. ఇంకా నీ మీద ప్రామిస్లు వేసి నా మనసు మార్చుతావా వైఫీ అన్నాడు కాస్త వెటకారం కలిపి. అవును, ఇది మర్చిపోయానేంటి అనుకుంటూ, హా నా మీద ఒట్టి నేను చా అంటున్న ఆమె చెంప మీద చిన్నగా స్లాప్ ఇచ్చి, నీ మీద ఎలాంటి ప్రామిస్లు చేసినా నువ్వు ఇంకేమైనా చేసినా నేను మరో పెళ్ళి కాదు కదా, ఫస్ట్ నైట్ కూడా చేసుకోను వైఫీ అన్నాడు ఆమె చెవిలో. అతని పెదవుల స్పర్శకి ఆమెకు చెక్కిలి గిలుపుడుతుంటే హర్ష మాటలకి సిగ్గు పుట్టింది. పిచ్చి వైఫీ, అసలైన నా ప్రాణమే పోతుంటే నా శరీర సుఖం అవసరమావే అన్నాడు. అతని మాటల ఇంటెన్సిటీకి హర్ష ప్రేమకి దాసోహమవుతూ అతడి గుండెల్లో ఒదిగిపోయింది అంజు. కానీ ఇప్పుడు మాటలు బాగానే ఉంటాయి. కానీ నేను పోతే నా కొడుకు తల్లి లేనివాడవుతాడు. ఎలాగైనా బుజ్జగించో బ్రతిలాడో నా భర్తకి మరో పెళ్లి చేయాలి. నా స్వార్థం నేను చూసుకొని పోతే నా భర్త నా కొడుకు అన్యాయమవుతారు అని మనసులో గట్టిగా అనుకొని కళ్ళు మూసుకుంది అంజు. వైఫీ, నాకు ఒక కూతురు కావాలి. మనం ఈ రోజు నుండే ప్రొడక్షన్ స్టార్ట్ చేద్దామా అన్నాడు. అతని మాటలకి వెర్రిమొహం వేసింది అంజు. మరీ ఇంత టెంప్టింగ్గా చూడకే, ఇంటికి వెళ్ళే వరకు కూడా ఆగలేను అన్నాడు మత్తుగా. అతని మాటలకి నోరు తెరిచింది అంజు. తెరిచిన నోటిని అతడి పెదాలతో మూసేశాడు. భర్త ప్రేమకి పదే పదే లొంగిపోతూ అతని జుట్టు లోపలికి వేలు జొప్పించి అతడి ప్రేమని హాయిగా స్వీకరించింది అంజు. అలా పది నిమిషాల ముద్దు యుద్ధంలో ఆమె బ్రెయిన్ చాలా రిలాక్స్గా మారి హర్షని ప్లజెంట్ స్మైల్తో చూసింది. ఒడిలో ఉన్న అంజుని కార్ డోర్ ఓపెన్ చేసి అలాగే ఎత్తుకొని అలా ఇసుకలో నడుస్తూ వైఫీ అన్నాడు ప్రేమగా. అనింది హర్ష ప్రేమని ఆస్వాదిస్తూ. ప్రపంచమేంటే ఇంత అందంగా కనిపిస్తోంది అన్నాడు. నాకు కూడా అనింది. ఏం మాయ చేశావు వైఫీ? నేను కాదు మీరే అనింది. నో వైఫీ, నువ్వే ఏదో మాయ చేశావు నవ్వింది అంజు. ఈ నవ్వు ఎప్పటికీ చెదిరిపోకూడదు వైఫీ అన్నాడు ఆమెని అలాగే చూస్తూ.
చెరిగిపోయే రోజు ముందుంది హబ్బీ అనగానే ఆమె బుగ్గని కసుక్కున కొరికాడు. ఆమెకు ఒంట్లో బాలేదు అని ఊరుకున్నాడు కానీ లేకపోతే బ్లడ్ వచ్చేది. పళ్ళు దిగిన బుగ్గని తడుముకుంటూ ఏడుపు మొహం పెట్టింది అంజు. అతడి పళ్ళ గుర్తులు బుగ్గపై ఎర్రగా వచ్చేశాయి. పిచ్చిగా మాట్లాడి మూడ్ స్పాయిల్ చేయకే. మీకు అసలేం చూసుకొని ఇంత ధైర్యంగా ఉన్నారో నాకైతే అర్థం కావట్లేదు అనింది అంజు. అంటే అన్నాడు. నేను పోతానని మీకు తెలిసిన తర్వాత కూడా అలా ఎలా మాట్లాడుతున్నారు? అసలు నువ్వు పోతే కదే, మనిషికి కాన్ఫిడెంట్ ఉండాలి కానీ ఇలా ఓవర్ కాన్ఫిడెంట్ పనికిరాదు శ్రీవారు అనింది కొత్తగా పిలుస్తున్న పిలుపుకి నవ్వుతూ. నువ్వు ఎలాగైనా అనుకో వైఫీ, నా భార్యని నా నుండి దూరం చేసే ధైర్యం ఎవరికీ లేదు. నా రైటర్ అక్కకు కూడా లేదు. చేస్తే దాని పీక పిసికి చంపేయను అన్నాడు. ఉఫ్ అని తల కొట్టుకుంది అంజు. చల్లగా సముద్రం నుండి వీస్తున్న గాలికి మనసు ప్రశాంతంగా మారుతుంటే భర్త సాన్నిహిత్యంలో చాలా అందంగా అనిపించింది అక్కడి వాతావరణం. హర్ష తీసుకెళ్లి ఆమెను ఒక దగ్గర దింపాడు. ఎక్కడా అని చుట్టూ చూసింది అంజు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.